రాష్ట్రంలో 6వ తరగతి నుంచి ఇంటర్ విద్యార్థుల వరకు యోగాను తప్పనిసరి చేయాలని స్పీకర్ అయ్యన్నపాత్రుడు అభిప్రాయపడ్డారు. యోగాంధ్రలో భాగంగా అసెంబ్లీ ప్రాంగణంలో ఉద్యోగులతో కలిసి యోగా శిక్షణ కార్యక్రమాన్ని స్పీకర్ ప్రారంభించారు. యోగాతో ఒత్తిడి నుంచి ఉపశమనం పొందవచ్చని, ప్రతి ఒక్కరూ ఈ ప్రక్రియను దినచర్యలో భాగం చేసుకోవాలని సూచించారు. యోగాతో అనేక ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయని డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు తెలిపారు.
6వ తరగతి నుంచి ఇంటర్మీడియట్, కనీసం ఇంటర్మీడియట్ వరకు ప్రతి స్కూల్లోని ప్రతి కాలేజీలో కూడా యోగా కంపల్సరిగా నేర్పాలి. దానికి కావాల్సిన టీచర్స్ని అపాయింట్ చేయాలి. అది చేస్తే మీకు చిన్నప్పటి నుంచి అలవాటు అవుతుంది. ఇంటర్మీడియట్ వరకు మనం అలవాటు చేయగలిగితే జీవితాంతం వాళ్ళు యోగా చేసుకుంటారు. ఆ కార్యక్రమం చేయవలసిన అవసరం ఉంది. అంటే చంద్రబాబు నాయుడు గారు, ముఖ్యమంత్రి గారు అందరూ కూడా ఆలోచన చేయవలసిన అవసరం ఉంది. మేము కూడా చెప్తాం, అవసరమైతే అసెంబ్లీ, నెక్స్ట్ అసెంబ్లీలో కూడా చర్చిద్దాం. చర్చించి దానికి ఒక చట్టం తీసుకొచ్చి ప్రతి స్కూల్లో కూడా టీచర్ ఉండాలి, ప్రైవేట్ స్కూల్లో కానీ గవర్నమెంట్ స్కూల్లో కానీ కంపల్సరీ చేయాలి.
పిల్లల్లో కూడా చిన్నతనం నుంచే ఒక పాఠ్యాంశంగా ఈ యోగా, మెడిటేషన్ ఈ అంశాలని చేర్చాలని మరి అది చాలా చక్కటి సూచన పెద్దలు చేశారు. దాన్ని మరి ఇప్పుడు ప్రధానమంత్రి గారు ఇచ్చే ప్రోత్సాహం, ముఖ్యమంత్రి గారు అది అనుసరిస్తున్న విధానం చూస్తే అవసరమైతే మనకు చట్టసభ కాబట్టి చట్టం చేసైనా బాల్యం నుంచే అందరికీ ఇది ఏ మతానికి సంబంధించింది కాదు కనుక ఇది ఒక పాఠ్యాంశంగా కనీసం వారానికి 2 క్లాసులైనా ప్రతి స్కూల్లో ఉండేలాగా చేయగలమేమో ఆ దిశగా కూడా ఆలోచిద్దాం.